హలో, హాయ్ అండి, నమస్తే అండి. నేనండి మీ Arakulocal. ఈరోజైతే మా ఊర్లో అయితే భారతీయ విద్యా కేంద్రం ఏకోపాధ్యాయ పాఠశాల సమ్మేళనం అనేది ఆ సంస్థ వాళ్ళు మా దళపతిగూడ గ్రామంలో అయితే నిర్వహించబడుతుందండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే ఈ వీడియో కోసం అయితే మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హలో, హాయ్ అండి, నమస్తే. ఈరోజైతే అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయ మండలం మాడగడ పంచాయతీ దళపతిగూడ గ్రామంలో అయితే తేదీ 24/3/2025 సోమవారం రోజునైతే భారతీయ విద్యా కేంద్రం ఏకోపాధ్యాయ పాఠశాల సమ్మేళనం మీటింగ్ అయితే చేయడం జరుగుతుందండి. ఇందుకు సంబంధించిన అధికారులు అయితే ఈరోజు మా ఊర్లో అయితే విచ్చేస్తున్నారు, విచ్చేస్తారు కూడా ఆల్రెడీ చూస్తున్నారు కదా. దానికైతే మన దళపతిగూడ గ్రామస్తులు అందరూ ముందుకొచ్చి ఆహ్వానం పలుకుతున్నారండి. చూడండి, లేడీస్ అయితే కాళ్ళు కడిగించి బొట్టు పెడుతున్నారండి. ఇప్పుడైతే ఇక్కడ నుంచి ఊరు వరకు దింసాడి అయితే వీళ్ళకైతే ఆహ్వానం పలుకుతున్నాము. ఈ కార్యక్రమానికి మొత్తం 18 ఊర్ల స్కూల్ నుంచి అయితే పిల్లలు అయితే వచ్చి ఉన్నారండి. ఓకేనా ఫ్రెండ్స్, ఆ వీడియోలు కూడా మీకు పెడతాను చూడండి. ఇదిగో కాండువాలతో అయితే మా ఊరు పెద్ద మనుషులు అయితే సత్కరించారు వచ్చిన అధికారులకు. చూడండి, ఇంకా దింసాతో అయితే వెల్కమ్ చెప్తున్నామండి. చూడండి. వచ్చిన అధికారులకైతే దింస నృత్యంతో అలా ముందుకైతే ఆహ్వానం పలికి అలా ముందుకెళ్తున్నామండి. చూడండి, మా ఊర్లో అయితే ఎంతో కొంత డెకరేషన్ అయితే మాకు వచ్చిన విధంగా మామిడి తోరణాలతో అయితే డెకరేషన్ చేసామండి మా దళపతిగూడ గ్రామస్తులందరూ కలిపి. చూసారు కదా, విందు కూడా ఏర్పాటు చేసామండి వచ్చిన పిల్లలకి. మొత్తం 18 ఊర్ల నుంచి వచ్చి ఉన్నారు పిల్లలు, అంటే ఫస్ట్ నుంచి ఫిఫ్త్ క్లాస్ చదివే పిల్లలు. ఆ పిల్లలు కూడా మీకు చూపిస్తాను చూడండి. దింస అలాగ ఆడేసి అయితే ఇప్పుడు ఆహ్వానం పలుకుతున్నాం వచ్చిన అధికారులకి. చూసారు కదా, డెకరేషన్ మరీ అంత పెద్దగా ఏం చేయలేదండి, చిన్న తోరణాలు కట్టి అయితే చేసాం అలాగా, ఏదో మాకు వచ్చిన విధంగా. చూసారు కదా, అందులో అయితే స్టేజీ అన్నీ మొత్తం అరేంజ్ చేసి ఉన్నామండి. అక్కడే పిల్లలు ఉన్నారు. ఇదిగో ఇదే మొత్తం అరేంజ్మెంట్ చేసి ఉన్నాం ఇక్కడ.
చూసారు కదా, అలాగా వస్తున్నారు ఇప్పుడిప్పుడే. పిల్లలైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నారు వచ్చిన గెస్టుల కోసం అనేసి. పిల్లల చేతలు కూడా నృత్యాలు ఏర్పాటు, అంటే ఆల్రెడీ ముందే ట్రైనింగ్ ఇచ్చి ఉన్నామండి. నృత్యాలు అంటే డ్యాన్సులు గట్రా వేయడానికి. అందరూ తప్పక వీడియోని చివరి వరకు చూడండి, మీకు నచ్చుతుందని నేను కోరుకుంటున్నాను. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి అందరూ. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో దగ్గరైతే వచ్చారు గెస్ట్లు, చూసారు కదా. ఎన్ని గ్రామాలు ఉన్నా మా ఊరికి ఎందుకు ఎంచుకున్నారు సార్ అని అడిగితే, మీ ఊరు కట్టుబాట్లు అన్నీ అంటే అందరూ కలిసి ఒకే మాటలో ఉంటారు అనేసి అయితే మాకు చెప్పారు. ఆ మాట చెప్పగానే మాకైతే చాలా సంతోషం వేసింది. అందుకోసం అనేసి మేమైతే ఒప్పుకొని ఈ డెకరేషన్ గట్రా చేసి ఒక చిన్న విందు కూడా ఏర్పాటు చేసాం. చూసారా, చిన్న పిల్లలు అయితే కూర్చుని తింటున్నారు. ఇది తిన్న తర్వాత అయితే dance program start అవుతుందండి. అందరు చూడండి తప్పకుండా. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరు మిస్ కావద్దు. ఈ తినే కార్యక్రమం అయిపోతే అక్కడైతే వెళ్ళిపోదాం స్టేజ్ దగ్గరికి. ఓకేనా? చూడండి, ఇదిగో ఇక్కడైతే వచ్చారు అందరు. ఇప్పుడే స్టార్ట్ అయింది మీటింగ్ అయితే. చూడండి, పిల్లలు అయితే అంత శ్రద్ధగా వింటున్నారో చూసారా. చీఫ్ గెస్ట్లు కూడా ఒక్కొక్కరు అలా మాట్లాడుతున్నారండి. ఈ కాసేపు అయితే ఈ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవబోతుంది. అందుకోసం అందరూ నీట్గా కంపల్సరీగా చూడండి. ఎవరు కట్ చేయొద్దు, స్కిప్ చేయొద్దు. లాస్ట్ వరకు చూస్తేనే మీకు బాగుంటుంది వీడియో. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, మా ఊరు ప్రజలైతే అందరూ ఎంత చక్కగా తిలకిస్తున్నారో, అంటే చూస్తున్నారో చూసారా. చిన్నపిల్లల చేత అయితే వాళ్ళకి సన్మాన కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడైతే ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ప్రోగ్రామ్స్ అయితే చూద్దాం, ఓకేనా?
నాది అవ్వదు.
ఆపండి ఒకసారి, ఆపండి కొంచెం. స్టార్ట్ అయ్యా.
దేశం కోసం జీవిద్దాం, జీవితమంతా అర్పిద్దాం. దేశం కోసం జీవిద్దాం, జీవితమంతా అర్పిద్దాం. మనం మనం మహాగణం, మహాగణం మే ప్రభంజనం. మనం మనం మహాగణం, మహాగణం మే ప్రభంజనం. దేశం కోసం జీవిద్దాం, జీవితమంతా అర్పిద్దాం.
తికమక పెట్టే అమాయకత్వం, చకచకలాడే వేగం, అలాగ ఉంటా, ఇలాగ ఉంటా, ఆకతాయిలం మేము.
ఏ, చెప్పేది అర్థమై చెప్పరా.
అరే భాయ్, ఈ స్లేట్ గాని చెప్తా ఇనుకో. సత్యం పలికే హరిశ్చంద్రులం, సత్యం పలికే హరిశ్చంద్రులం, అవసరానికో అబద్ధం. నిత్యం నమాజ్ పూజలు చేస్తాం, రోజు తన్నుకు చస్తాం.
సత్యం పలికే హరిశ్చంద్రులం, అవసరానికో అబద్ధం. నిత్యం నమాజ్ పూజలు చేస్తాం, రోజు తన్నుకు చస్తాం. నమ్మితే ప్రాణాలైనా ఇస్తాం, నమ్మడమేరా కష్టం. మన ముక్కుసూటిగా ఉన్నది చెప్తాం, నచ్చకుంటే నీ కర్మం. అర కష్టం వచ్చినా కన్నీళ్ళొచ్చినా చెదరని నవ్వుల ఇంద్రధనస్సులం. మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్, అరే మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్.
ఓకే ఫ్రెండ్స్, ప్రోగ్రామ్ అయితే చాలా విజయవంతంగా సక్సెస్ఫుల్ అయ్యింది. కాకపోతే వర్షం రావడం వల్ల చిన్న చిన్న అంటే ఇబ్బందులు పడ్డాము. అయినా పర్లేదు, ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్గా కావడంతో ఇప్పుడిప్పుడైతే జనాలందరూ బయటికి వెళ్తున్నారు, చూస్తున్నారు కదా. ప్రోగ్రామ్ మాత్రం చాలా అంటే చాలా బాగా అయింది. వచ్చిన ఊర్లో వాళ్ళందరూ కూడా చాలా మెచ్చుకున్నారు. ఆఖరిలో అయితే వచ్చిన టీచర్స్ మా ఊరి పిల్లలతో అయితే ఇలా దింసాడి ఈ కార్యక్రమాన్ని ముగించారు. ఈ కార్యక్రమం మీకు ఎలాగ అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే నా ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో వీడియోస్తో మీ ముందుకు వస్తానని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ని కూడా అందరూ మీ ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.